ఈరోజు దేశవ్యాప్తంగా హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేశంలోనే ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో అందరికీ హిందూ అన్న భావన కలుగుతుంది అంటే ఆనాటి మరాఠా యోధుడు హిందూ సామ్రాజ్యాన్ని ఏకత్వం చేసినటువంటి ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా అల్వాల్ ఉత్సవ కమిటీ మొదటిసారిగా ఈ ఉత్సవ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. కానాజీగూడ డైరీ ఫామ్ శోభా గార్డెన్ నుంచి మొదలై వెంకటాపురం, సుభాష్ నగర్, అల్వాల్, మచ్చబొల్లారం నుంచి సాగుతున్నటువంటి శోభాయాత్ర లాస్ట్గా చివరి పాయింట్ అయినటువంటి అల్వాల్ లేబరడ్డ హనుమాన్ దేవాలయం వద్ద ముగింపు సభను నిర్వహించుకోవడం జరిగింది. ఈ సభా వేదిక పైన వివిధ సాంస్కృతిక సామాజిక కార్యక్రమాలతో పాటు భక్తులు కూడా పాల్గొని నేటి యువతరానికి హిందూ భావజాలం గురించి, హిందువుల ఐక్యత గురించి చేసినటువంటి మన ఏదైతే చేసిరో అది అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంది. అలాగే ఈ సందర్భానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈవేళ శివాజీ ఛత్రపతి గారు జయంతి సందర్భంగా ఈ శోభయాత్ర శోభా గార్డెన్ నుంచి మచ్చి బొల్లారం పురస్కరించుకొని అలవాలకు చేరుకుంది. ఈరోజు శివాజీ గారికి తలుసుకొని ఈ శోభయాత్ర చేసినందుకు ఈ అలవాల ప్రజలందరికీ ధన్యవాదాలు. మేమెంతో ఎంతో ఆనందంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. తర్వాత శివాజీ ఛత్రపతి గారు బాటలోన ఇప్పుడు యూత్ నడవాలని, ఇప్పుడు ప్రజలు ఆయన ఒక అది ఏమంటారు, ఆయన ఆశయాలు మనం నెరవేర్చాలని మన అందరికీ ఆయన ఆయన ఇప్పుడు భౌతికంగా లేకపోవచ్చు, ఆయన చెప్పిన మాటలు కావచ్చు, ఆయన చేసిన పనులు కాబట్టి మనం ఎంతో కొంత ప్రజలకు సహకారం చేయాలని, మనం అందరము శివ ఛత్రపతి గారు ఆశయాలన్నీ తీర్చాలని, మన పిల్లలకి మన భావి తరాలకి నేర్పించాలని నాకు తెలిసిన వరకైతే మా పిల్లలు కాదు ఎవరి పిల్లలకైనా మనము హిందువుల కోసము, హిందూ ధర్మం కోసం చెప్పాలా, ముందుకు తీసుకెళ్ళాలా. మనమంతా ఈ గోవుల్ని, హిందూ మతాన్ని కాపాడుకోవాలా, మనం అందరము ఓ ఏకపక్షంగా నిలవాలా. ఇలా ఈ తరానికి మన ముందు తరాల్లోనే ఏవేవి జరిగాయి అన్నీ పిల్లలందరికీ నేర్పించి మనం ఈ ఛత్రపతి శివాజీ జయంతే కాదు, ఇంకా మన పెద్దలందరూ ఏమేం చేసినారో వాళ్ళందరికీ మనం శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుని వాళ్ళ బాటలోనే మనం అందరం నడవాలని నా కోరిక. అందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు.
ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా మన కానాజీగూడ శోభా గార్డెన్ నుంచి ఏదైతే బైక్ ర్యాలీ శోభాయాత్ర జరిగిందో చాలా స్ఫూర్తిదాయకంగా ఈ 3 డివిజన్లో ఉన్న అల్వాల్ సర్కిల్లో యువతకు ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఈ ర్యాలీ జరగడం జరిగింది. ఈ స్ఫూర్తితో రాబోయే రోజుల్లో హిందూ సమాజాన్ని ఒక సంఘటితం తీసుకురావడము, హిందూ శక్తిని ఏకతాటికి తీసుకురావడము, అట్లాగే ఈ యొక్క ఏరియాలో హిందూ సమాజం కోసము ఔన్నత్యం కోసము యొక్క వివిధ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఉంటాయి. ఈ కార్యక్రమము ఒక విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శివాజీ యొక్క స్ఫూర్తిదాయకమైన ఒక మంచి స్పీచ్తో రాబోయే కార్యక్రమానికి, రాబోయే తరానికి అందరికీ శివాజీ స్ఫూర్తిదాయకమైన కనుక అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈనాడు హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా Alwal circle dairy farm road నుంచి మన శోభా గార్డెన్ నుంచి అదేవిధంగా మన ఓల్డ్ అల్వాల్ మచ్చబొల్లారం కూడా మరి మొత్తం కూడా కవర్ చేసుకుంటూ అద్భుతంగా మరి ఈ యొక్క ర్యాలీని మరి యువత, హైందవ యువత మరి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక నానుడి ప్రకారము ఎవరు లేకుంటే కాశీ కల తప్పేది, మధుర మసీద్ అయ్యేది. అదేవిధంగా మనమందరం కూడా మరి సుంతి అయ్యే విధం అయ్యే వాళ్ళమని చెప్పేసి ఒక నానుడి ప్రకారము ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆనాడు మొఘలుల సామ్రాజ్యాన్ని కూకటి వేలతో పెకిలించి మరి హైందవ సామ్రాజ్యాన్ని 1674 నుంచి ఆయన చనిపోయేంత వరకు 1680 వరకు కూడా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి ఏకఛత్రాధిపత్యంగా అటక్ నుంచి కటక్ వరకు కూడా మొత్తం ఏలినటువంటి మరి ఆ యొక్క వీరుడు, ఆయన యొక్క ధీరోదాత్తాన్ని మరి ఈ యొక్క భావి తరాలకు, నేటి తరానికి కూడా మరి అందరికీ కూడా ఆ స్ఫూర్తిని పంచాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఏ విధంగానైతే ఆనాడు మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కానీ మరి గోవుల మీద జరుగుతున్నటువంటి గోవధను కానీ అడ్డుకున్నాడో, అదేవిధంగా నేడు హిందూ మహిళల మీద జరుగుతున్నటువంటి లవ్ జిహాద్ కానీ అదేవిధంగా గోహత్యలను కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈనాడు హైందవ చైతన్యము మరి యువతలో కానీ అందరిలో కూడా ఈనాడు మరి శివాజీ జయంతి సందర్భంగా చాలా అద్భుతంగా మనకు కనబడతా ఉన్నది. ఆయన యొక్క స్ఫూర్తిని అందరం కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై, జై భవానీ వీర శివాజీ.
భారత్ మాతాకి జై. ఈరోజు అల్వాల్ ప్రాంతంలో శోభా గార్డెన్ శోభాయాత్ర మొదలైంది. అక్కడి నుంచి మచ్చబొల్లారం వరకు మన ఊళ్ళ వరకు జరిగింది. మళ్ళా శివాజీ స్ఫూర్తి తీసుకొని కూడా మన హిందువులందరూ కూడా ఆయన ఏ విధంగా ఆ రోజు ఎలా పోరాడిండో ఇప్పుడు కూడా ఈ తరం కూడా వాళ్ళు కూడా యూత్ అలానే పోరాడాలి, మన హిందూయిజాన్ని కాపాడాలని నేను మా అల్వాల్ తరపు నుంచి కోరుతున్నాను.
భారత్ మాతాకి జై. ఈరోజు అల్వాల్ సర్కిల్లో ఛత్రపతి శివాజీ జయంతి అంగరంగ వైభవంగా జరిగింది అని అందరూ ఇక్కడ అనుకుంటున్నారు. మీరు ఎవరిని అడిగినా కానీ చెప్తారు. ఇదే వైభవము ప్రతి సంవత్సరము కూడా కొనసాగాలని ఈ యొక్క ఛత్రపతి శివాజీ కమిటీ మెంబర్స్కి మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఈనాడు ఛత్రపతి శివాజీ గురించి ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆనాడు మొఘలులు సామ్రాజ్యము విస్తరిస్తున్న సమయంలో హిందూ దేవాలయాలని ధ్వంసం చేస్తున్న సందర్భంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మన వైపు ద్రవీడియన్ సైడ్ ఉన్నటువంటి టెంపుల్స్ని కాపాడాడు, హిందువులని కాపాడాడు. మొఘలుల యొక్క అరాచకాల నుంచి హిందువులని రక్షించిన మొట్టమొదటి వీరుడు, ధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. అందుకే ఈనాడు హిందూ హృదయ సామ్రాట్ అని అంటే ఎవరు అనంటే ఛత్రపతి శివాజీ మహారాజ్గా చెప్పుకుంటాం. ఈనాడు శ్రీశైలంలో భ్రమరాంబాదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతోని ఛత్రపతి శివాజీ మహారాజ్కి కత్తి ఇవ్వడం మూలన ఈనాడు అదే కత్తిని ఉపయోగించి ఆనాడు మొఘలులందరినీ ఔరంగజేబు మొదలుకొని ప్రతి ఒక్కరికి చుక్కలు చూపించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలు ఈరోజు ఇక్కడ ఘనంగా జరిపించుకోవడం జరిగింది. ప్రతి హిందువు కూడా ఇలాంటి ఉత్సవాలలో పాల్గొనాలి.
అదేవిధంగా యువకులని ఎక్కువగా ఇలాంటి ఉత్సవాలలో పాల్గొనే విధంగా తల్లులు ప్రోత్సహించాలి. ప్రతి ఒక్క తల్లి కూడా ఆనాటి జిజియాబాయి లాగా ముందుకు కదలాలి. ప్రతి ఒక్క కొడుకుని కూడా ఈనాడు ఛత్రపతిగా మనము మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఆనాడు ఔరంగజేబులు వీళ్ళు మనకి శత్రువులని తెలుసు. ఈనాడు మనకి శత్రువులు ఎక్కడున్నారో ఎక్కడ దాక్కున్నారో తెలియని సందర్భంలో ఈనాడు మనకి ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ తయారు కావాల్సిన అవసరం ఉన్నది. భారత్ మాతాకి జై, జై శివాజీ.